అందరికీ నమస్కారాలు. ఇందా నుంచి అంటే చాలా సమయాభావం తక్కువ ఉంది, మోరెవర్ అందరికీ మాట్లాడాలని ఉంటుంది మన కలెక్టర్ గారు, మా కలెక్టర్ గారు కాబట్టి. కానీ మేడంకి ఏంటంటే సభ నిర్వహించాలి కాబట్టి ఎవరికి అవకాశం తక్కువగా ఉంది. సార్ నేను వన్ మినిటే మాట్లాడతాను మేడం, అందరు టచ్ చేసింది కాకుండా వేరేదే చేస్తాను. నా పేరు విజేత అండి, నేను మహిళా ప్రాంగణ ఆఫీసర్గా ఖమ్మంలో పనిచేస్తున్నాను. యాక్చువల్గా మామూలుగా సార్ ఫస్ట్ ఇక్కడికి రాగానే అంతకుముందే AK ఖాన్ గారు అంటే మాకు చాలా గౌరవం సార్, వారి అబ్బాయిగా ఇక్కడికి వచ్చారనుకున్నాం. AK ఖాన్ గారి అబ్బాయి ముజమ్మిల్ ఖాన్ గారు కాకుండా ఈరోజు ముజమ్మిల్ గారి తండ్రి AK ఖాన్ గారు అనే స్థితికి మీరు వచ్చారు సార్. దానికి మేమందరం కూడా చాలా అంత మంచి సార్ దగ్గర పనిచేసిన చాలా గర్వపడుతున్నాం. అలానే నేను ఈ సభాముఖంగా మా నా ఖమ్మం జిల్లా ప్రజలందరి తరపున మీ అమ్మగారికి నేను హృదయపూర్వక పాదాభివందనాలు సార్. ఎందుకంటే ఇంత మంచి కొడుకుని కన్నారు, మంచిగా పెంచారు. ఎందుకంటే ఒక ఆడవాళ్ళని గౌరవించడం కానీ, లేదంటే ఎదుటి మనిషిలో కష్టాన్ని చూడటం కానీ, సార్ మనం జనరల్గా చూసేటప్పుడు కలెక్టర్ అంటేనే ఇందా చెప్పారు అత్యున్నతమైన ఒక మంచి ఏమన్నా హోదా. అలాంటి దాంట్లో సారు చాలామంది, అంటే నేను కూడా పర్సనల్గా పది పన్నెండు కలెక్టర్ దగ్గర పనిచేశాను సార్. వారందరూ మంచివారే స్వతహాగా, కానీ ఏంటంటే వాళ్ళకు ఒక అంటే హుందాగా ఉండాలి అని ఒక దాంతో ప్రవర్తిస్తారు. మనసులో ఎంత ఉన్నా బయటికి అది కనపరచకుండా హుందాగానే ఉంటారు. కానీ మనసారా అలా కాదు, ఎవరైనా వస్తే నేల మీద కూర్చొని మాట్లాడిన సందర్భాలు మనం ఎంతోమందిని చూసాం. మన దివ్యాంగ సోదరులకి మన కలెక్టర్ గారు ఇచ్చిన గౌరవం నాకు తెలిసి ఎవరు ఇచ్చి ఉండరు, అంటే అంతగా గుండెల్లో పెట్టుకున్నారు. ఈరోజు మన కలెక్టర్ గారు ప్రజల కలెక్టర్ గారు, అందరూ కూడా సామాన్య ప్రజలు కూడా సార్ వెళ్తున్నారంటే ఏడుస్తున్నారు. అంటే చిన్న ఉదాహరణ, ఇట్లా సార్ బదిలీ అయ్యారని టీవీలో రాగానే మనం జనరల్గా ఇంట్లో విషయాలు చెప్తాం కదా, మా పని అమ్మాయి ఫోన్ చేసి మరి అమ్మ మన కలెక్టర్ గారు వెళ్ళిపోయారంట అని అమ్మాయి ఏడుస్తుంది. అంతగా ఎవరిని కదిలించిన ఆ రెండు రోజులు మాత్రం సార్ చాలా దుఃఖపడ్డాం. నేను చాలా ఇంట్లో ట్రై చేసి ట్రై చేసి వచ్చాను ఏడవకుండా మాట్లాడాలని, అంతగా మీరు మా మనసుల్లో స్థానం సంపాదించుకున్నారు సార్. ఒకటని కాదు సార్, మీరు చేసిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా చాలా మంచి ప్రోగ్రామ్స్. ఇందాక మీరు ఎప్పుడు కూడా గౌరవం, ఒక ట్రూ లీడర్ లక్షణం ఏంటంటే తన అపజయాన్ని తీసుకొని విజయాన్ని ఎదుటి వాళ్ళకి ఇవ్వటం. అలానే మీరు ఏం చేసినా ఇది నా గొప్పతనం కాదు, నా కురువు నా సిబ్బంది, మన అధికారులు చేశారంటున్నారు సార్. కానీ అందరూ కూడా ఎవరు వచ్చినా కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం మీ టార్గెట్స్ ఏంటి, మీ అచీవ్మెంట్స్ ఏంటి అవి చేసుకోండి, మీ డిపార్ట్మెంటల్ యాక్టివిటీస్ చేయండి అంటారు. కానీ మీరు అలా కాకుండా ప్రజల గుండెలు అంటే ఎవరికి ఏది అవసరం, సామాన్యులకి ఏది అవసరం, మన దగ్గరకు వచ్చేవాళ్ళు పేద ప్రజలకు ఏది అవసరం అని మీరు వినూత్నంగా చేపట్టని కార్యక్రమాలు వేశారంటే మా పాప మన దీపం కావచ్చు, లేదంటే వికలాంగులకు ఉచిత భోజనం ఏర్పాటు చేయాలని కావచ్చు, లేదంటే ఉద్యోగులు అందరూ పనిచేస్తుంటారు. అలానే మహిళల కోసం అంత సొఫిస్టికేటెడ్ కార్పొరేట్ ఆఫీస్ స్థాయిలో విశ్రాంతి మందిరాన్ని ఏర్పాటు చేయడం.